వాయిస్ ఓవర్ తర్వాత ఇచ్చాను. ఇక్కడ బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 2 దగ్గరలో, రోడ్ నెంబర్ 10 దగ్గరలో నేను ఇక్కడ ఒక షాప్ చూశాను. Free chai Rabindranath foundation, road number 14.
14 అని 14 road number 14.
Okay, 14లో ఇది రష్ రోడ్, అందరికీ తెలుసు. ఇది కేబీఆర్ ముందు నుంచి వెళ్ళే రోడ్ ఇది. సో ఇక్కడ ఫ్రీ చాయ్ అని చూశాను. ఏంటిది, ఇక్కడ చాలా ఫోటోలు ఉన్నాయి, చాలా ఉన్నాయి.
టిఫిన్ కూడా.
టిఫిన్ కూడానా సార్? ఇక్కడ ఫ్రీ చాయ్ అని ఉంది. నేను ఇంకా ఫస్ట్ అయితే టాయిలెట్స్ ఉన్నాయేమో, యా టాయిలెట్స్ ఉన్నాయేమో, టాయిలెట్స్ కోసం అని చెప్పేసి పెట్టారా ఏంటా అని మళ్ళీ దగ్గరకు వచ్చి చూస్తే ఫ్రీ చాయ్ అని ఉంది, పబ్లిక్ సేవ.
టాయిలెట్ కూడా ఉండదు. లేదు, పబ్లిక్ సేవ.
సో ఇది ఎవరు పెట్టారు, ఎందుకు పెట్టారు?
డాక్టర్ రవీంద్రనాథ్ అని రెగ్జోనా కంపెనీ
రిక్సోనా కంపెనీ. ఓకే.
వాళ్ళు పెట్టారు.
ఆహా, ఎప్పటి నుంచి ఉంది ఇది?
ఇది 21 నుంచి ఉంది.
21, 4 years అవుతుంది.
4 years 4 years అవుతుంది.
ఓకే, అంటే ఇది బ్రాంచెస్ కూడా ఉన్నాయా?
బ్రాంచెస్
ఇవన్నీ బ్రాంచెసా చుట్టుపక్కల ఉన్నవన్నీ?
బ్రాంచెస్ కాదు, ఇక్కడ మంచిన సేవలు.
అంటే ఎవరైనా వచ్చి ఇక్కడ స్పాన్సర్ చేస్తుంటారా?
లేదు, ఓన్లీ మా ఎండి ఒక్కడే.
ఎండి అంటే సారా?
లేదా మీ ఎంత లేదు, ఆయన ఫోటో లేదు, ఆయన ఫోటో పెట్టనియదు.
ఓకే ఓకే. అంటే వాటర్ ఉంటుంది,
వాటర్ ఉంటుంది, చాయ్ ఉంటుంది, టిఫిన్ ఉంటుంది.
టిఫిన్ అంటే ఏంటి?
మళ్ళీ పులిగోర, పులిగోర, వడ.
పులిహోర, వడ మార్నింగ్ టైమ్సా?
మార్నింగ్, సాయంత్రం ఏదో ఒక రోజు
సాయంత్రం కూడా. వన్ డే ఎంతమంది వస్తారు మీ దగ్గర?
డైలీ 100 మంది,
డైలీ 100%.
150 వస్తారు. 150 నమ్మకం లేదు, 100 మాత్రం గ్యారెంటీ.
వాళ్ళు వచ్చిన వెంటనే మీరు టీ పెట్టి ఇచ్చేస్తారు.
చాయ్ పోతుంది.
అంటే మీకు శాలరీయా?
మాకు సారీ సాలరీ 12,000 ఉంది.
ఎంత ఉంటుంది సార్ మీకు శాలరీ? అవునా, ఓకే ఓకే, వెరీ గుడ్.
ఉదయం 9 నుంచి సాయంత్రం 6 వరకు.
సో నాకు చాలా అంటే ఇన్స్పైరింగ్ అనిపించింది.
ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు చాయ్ మాత్రం కంపల్సరీ. టిఫిన్ మాత్రం 30 మందికి ఇస్తాం Daily 30 members.
ఓకే ఓకే. ఏంటి టిఫిన్ అంటే ఇప్పుడు మీరు morning to afternoon, afternoon to ఒకరు ఉంటారా? మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఒక్కరే ఉంటారు?
ఒక్కరే ఉంటా, ఒక్కరే, అట్లేం లేదు, నేను ఒక్కనే ఉంటా.
ఓకే. Timings
9 to 6,
9 to 6. Okay అండి. ఇక్కడ బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 14 KBR park దగ్గరలో అనమాట.
road number 14, KBR park,
ఈ జంక్షన్ చూస్తూనే ఉండుంటారు. ఎవరికైనా వేడి వేడిగా చాయ్ కావాలి, ఆ క్షణంలో తాగాలి అనుకుంటే ఇక్కడికి వచ్చి తాగొచ్చు.
all members.
Yes, ఎవరైనా రావచ్చు, తాగొచ్చు. ఆ టేస్ట్ ఎలా ఉందో కూడా ఇప్పుడే చూసి చెప్తా. నాకు కూడా కొంచెం టీ ఇవ్వండి.
డాక్టర్ రవీంద్రనాథ్ గారు పెట్టించారు. బట్ ఈ ఐడియా ఎందుకు వచ్చింది సార్?
ఇది అందరూ అదే అడుగుతారు కానీ నాకు
అదే ఎందుకు వచ్చింది? ఎవరైనా బిజినెస్ చేసుకోవాలి అనుకుంటారు కదా, ఈ ఐడియా ఎందుకు వచ్చింది?
అందరూ అన్నం పెట్టిరు, బట్టలు అన్నది, కానీ చాయ్ మాత్రం ఇండియాలో ఎవరు చేయలేదు.
ఎస్, అన్నం పెడతారు, బట్టలు పెడతారు, బట్ చాయ్, హైదరాబాద్లో చాయ్ అంటే అందరికీ ఇష్టం.
చాయ్ మాత్రం ఇండియాలో ఎక్కడ లేదు. హైదరాబాద్లో కాదు, ఎవరికి లేదు. ఉదయం లేగానే చాయ్ కావాలి ముందు, అన్నం ఇటు పెట్టి.
వా, బాగుంది. ఇదే చాయ్ బయట మనం కొనుక్కుంటే కనీసం 15 రూపీస్ ఉంటుంది.
50 రూపీస్ చాయ్.
బట్ చాలా బాగుంది, చాలా బాగా చేశారు. ఫ్రీ అంటే ఏంటో అనుకున్నాను కానీ చాలా బాగుంది సార్.
అంత లేనిదే పెద్ద పెద్దోళ్ళు వచ్చి ఇక్కడ తాగరు. వాకింగ్ వచ్చిన వాళ్ళు కార్లు ఆపి సపరేట్ కోసం వాకింగ్ చేసేటప్పుడు
ఓకే, అంటే ఇది ఒకటే బ్రాంచ్, ఇంకా లేవా?
లే రెండు ఉన్నాయి.
ఎక్కడ ఇంకొక?
మాసబ్ ట్యాంక్ మహావీర్ హాస్పిటల్ కాడ ఒకటి ఉంది,
మహావీర్ హాస్పిటల్
అది కూడా సేమ్ టైమింగ్, అది ఫ్రీనే.
సేమ్. ఓకే, ఈ ప్లేస్ జిహెచ్ఎంసి వాళ్ళు ఇచ్చారా?
జిహెచ్ఎం సార్,
ఓకే, దీనికి కూడా పే చేస్తారేమో.
అది వాళ్ళకి తెలుసు సార్, అంత ఐడియా మాకు లేదు.
ఓకే, అంటే కొంచెం ప్లేస్ దొరికితే చాలు ఏదన్నా బిజినెస్ పెట్టుకుందాం అనుకునే ఈ రోజుల్లో ఇంత ఫ్రీ సర్వీస్ చేస్తున్నారంటే నిజంగా గ్రేట్ అసలు.
ఫ్రీ సర్వీస్ కదా.
ఎప్పుడైనా కుదిరితే సార్ని కూడా కలవాలి.
జూబ్లీహిల్స్లో ఉంది వాళ్ళ ఆఫీసు,
ఎక్కడ?
Film Nagar.
Film Nagar. Okay, thank you.